215 గజాల vuda లేఅవుట్ ప్లాట్ గన్నవరం నుండి నూజివీడు హైవే మీద బాహుబలేంద్రుని గూడెం అంటే బీబీగూడెం, గన్నవరం నుంచి నూజివీడు హైవే మీద హైవే నుంచి జస్ట్ 200 మీటర్ల దూరంలో vuda లేఅవుట్ ప్లాటు 215 గజాలు ఈస్ట్ ఫేసింగ్తో అమ్మకానికి ఉంది. ధర గజము 10,000 రూపాయలు చెప్తున్నారు. ధర మాట్లాడుకోవచ్చు. ఇది vuda లేఅవుట్ ప్లాటు 215 గజాలు ఈస్ట్ ఫేసింగు 40 అడుగుల రోడ్డు ఇచ్చారు. మీరు ఈ వీడియోలో చూడవచ్చు. గన్నవరం నుండి ఆగిరిపల్లి మీదుగా నూజివీడు వెళ్ళే హైవే రోడ్డుకి జస్ట్ 200 మీటర్ల దూరంలో ఈ యొక్క vuda లేఅవుట్ ప్లాటు 215 గజాలు అమ్మకానికి ఉంది. ధర గజము 10,000 రూపాయలు చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరని ఆశిస్తున్నాము. ఈ యొక్క రోడ్డు హైవే నుంచి జస్ట్ 200 మీటర్లే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ రోడ్డే గన్నవరము నూజివీడు హైవే.